idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Akkineni Nageswara Rao కఠినమైన జీవనశైలికి, నియమ నిబంధనలకు, డిసిప్లిన్కు మారుపేరు లాంటి వ్యక్తి. నటుడుగా ఆయన అందుకున్న విజయాల కంటే ఓ వ్యక్తిగా ఆయన పాటించిన విలువలు ఉన్నతమైనవి అని ఆయన అభిమానులు అంటుంటారు. అలాంటి అక్కినేని ఓ దశలో తనువు చాలించాలని అనుకున్నారట. ఈ విషయాన్ని ఆయన వారసుడు నాగార్జుననే స్వయంగా వెల్లడించారు. అంతటి కఠినమైన నిర్ణయానికి దారితీసిన పరిస్థితులను వివరించి నాగార్జున ఆవేదన చెందారు. akkineni nageswararao వ్యక్తిగత జీవితంలోనే కాక సినీ ఇండస్ట్రీలో కూడా ఘన విజయాలు అందుకున్నారు. నటుడిగా, స్టూడియో అధినేతగా ఆయన సాధించిన ఘనతలు టాలీవుడ్కే గర్వకారణంగా నిలిచాయి. అంతటి ఉన్నతమైన స్థాయిలో ఉన్న ఆయన తన జీవితంలో ఓ దశలో ఎదురైన ఒత్తిడిని ఏ మాత్రం తట్టుకోలేకపోయారట. అది భరించలేక ప్రాణాలు కూడా తీసుకోవాలని అనుకున్నారట. ఇటీవల గోవాలో జరిగిన International Film Festival of India ఈవెంట్కు హాజరైన ఆయన తనయుడు నాగార్జున ఈ విషయాన్ని గుర్తు చేసుకొని ఆవేదన చెందారు. కానీ అలాంటి పరిస్థితి నుంచి anr ఎలా బయటపడ్డారు, ఇంతటి విజయాలను ఎలా అందుకున్నారు అన్నది కూడా చెప్పిన నాగార్జున అందరిలో స్ఫూర్తిని నింపే ప్రయత్నం చేశారు. కెరీర్ తొలి రోజుల్లో nageswararao మహిళల పాత్రలు పోషించేవారు. మంచి పేరు కూడా తెచ్చుకున్నారు. అదే ఆయన్ను తర్వాత కాలంలో బాధపడేలా చేసింది. ఆడవాళ్ల పాత్రలు చేస్తున్న నాగేశ్వరరావును చూసి కొందరు పెద్దలు చీప్ కంప్లైంట్ చేశారట. ఓ రకంగా anr వ్యక్తిత్వాన్ని, ఆయన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా విమర్శలు చేశారట. అది భరించలేక ప్రాణాలు తీసుకుందామని అనుకున్నారట anr. చెన్నైలోని మెరీనా బీచ్కు వెళ్ళి అలలను దాటుకుని సముద్రంలో కాస్త లోపలికి కూడా వెళ్ళిపోయారట. ఆ సమయంలో నాగేశ్వరరావును ఆయన మనసే అలర్ట్ చేసిందట. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, ఇలా ప్రాణాన్ని తీసుకోవడం సమస్యలకు పరిష్కారం కాదు, వెళ్ళు, వెనక్కి వెళ్ళు, ఇంటికి తిరిగి వెళ్ళు అని ఏఎన్ఆర్తో ఆయన మనసు చెప్పి వెనక్కి పంపించేసిందట. అలా సముద్రంలో నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిన nageswararao తర్వాత తెలుగు సినీ ప్రేక్షకుల ఆరాధ్య దైవమయ్యారు. ఆయన వేసిందే స్టెప్పు, చూపిందే మేనరిజం అన్న స్థాయికి ఎదిగి తెలుగు సినీ పరిశ్రమ దిగ్గజంగా ఎదిగారు. ఈ విషయాన్నే International Film Festival of India ఈవెంట్లో గుర్తు చేసుకున్న నాగ్ ఆవేదన చెందారు. తన తండ్రి చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకొని ఎమోషనల్ అయ్యారు. ఏమీ లేని స్థాయి నుంచి సినిమా రంగాన్నే శాసించే స్థానాన్ని సొంతం చేసుకున్న తన తండ్రి లెజెండ్ akkineni nageswararao గొప్పతనాన్ని అలా ప్రపంచానికి చాటారు. ఆయన శత జయంతి సందర్భంగా anr లీవ్స్ ఆన్ అన్న మాటను మరోసారి గుర్తు చేశారు. ఎంతైనా నిజంగా anr గ్రేట్ కదా. ఇంతటి ఘనమైన స్థాయికి ఎదిగిన ఆయన ఓ దశలో బలవంతంగా ప్రాణాలు తీసుకోవాలని అనుకోవడం, మళ్ళీ పోరాడి తనేంటో నిరూపించుకోవడం, లక్షల మందికి ఆరాధ్య నటుడిగా మారడం ఆయనకే సాధ్యమైంది. అందుకే ANR is a legend, ANR lives on. ANR గురించి మీకు తెలిసిన మరిన్ని విషయాలను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.